హలో ఎవ్రీవన్, నేను మీకోసం అయితే విజయనగరంలో ఉన్న శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి ఆలయం కోసం అయితే చెప్తున్నాను కదా. సో ఆ, మీరు రోడ్డు మార్గం ద్వారా వెళ్ళాలనుకుంటే మాత్రం ఈ కఠినమైన రోడ్డు మార్గం ద్వారా అయితే వెళ్ళాలి. లేదు మేము మెట్ల మార్గం ద్వారా వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఇగో చూస్తున్నారు కదా, ఈ రాతి మెట్లన్నీ కూడా మీరు ఎక్కాల్సి ఉంటుంది. ఆ, సో ఇవన్నీ రాతి రాతితో చేసినవే. అండ్ ఇక్కడ దేవుడి గురించి అయితే చాలా చాలా విశిష్టత ఉందండి. ఇక్కడ అనంత అంటే శాశ్వతత్వం కోసం అనే అర్థమండి. ఇక్కడ దేవుడు కూడా మనకి అనంత శయన భంగిమలో ఉండి దర్శనం అయితే ఇస్తారు. అండ్ మనకి ఇదైతే ఆ, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఒక గుడిగా అయితే చెప్పుకుంటారు ఈ విజయనగరంలోని ఈ గుడిని. అండ్ ఇదైతే మనకి క్రీస్తు శకం పద్నాలుగో శతాబ్దానికి అని చెప్పేసి ఆ, శతాబ్దానికి చెందిందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. అయితే ఈ ఇప్పుడున్న గుడిని కూడా పాత శిథిలాల మీద అయితే కట్టారు. ఆ పాత శ- పాతదంతా ఆలయం అంతా శిథిలం అయిపోతుంది, దాని మీద అయితే ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. ఇదంతా చూస్తున్నారు కదా, ఇదైతే లోపల భాగం అండి. లోపల ఈ విధంగా ఉంటుంది. అంతా చాలా చీకటిగా ఎన్నో రాతి స్తంభాలతో అయితే ఇది ఉంటుంది. ఇది ఆ స్వామివారి యొక్క విగ్రహం అండి. ఈ విధంగా స్వామివారి మన దర్శనం అయితే ఇస్తారు. అండ్ ఇక్కడ మేము స్వామివారిని దర్శిస్తున్నప్పుడైతే మాకు చిన్న విశేషం అయితే జరిగింది. అది మీకైతే నేను నెక్స్ట్ వీడియోలో.